ధరణి పోస్టర్లో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ చైర్మన్ గజం నరసింహారావు ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో వెల్లడించారు. ఇందులో భాగంగా భాస్కర్రావు కుమారుడు శివాజీ అనే వ్యక్తి 1987లో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం ఇనాంగూడ గ్రామానికి చెందిన సర్వే నంబర్ 40, 44, 45లలో 17 ఎకరాల 7 గుంటల భూమిలో 150, 200, 300 చదరపు గజాల ప్లాట్లను లేఅవుట్లు చేసి విక్రయించారని తెలిపారు. నరసింహరావు మాట్లాడుతూ అంజయ్య కూతురు చెరుపల్లి దేవి ధరణి పోస్టులో నమోదు కాకమునుపే లేఅవుట్లోని ప్లాట్లను కొని అన్ని అనుమతులతో మొదటి అంతస్తు వరకు గృహ నిర్మాణం చేపట్టి గత సంవత్సరం డిసెంబర్ 4, 2022 ఆదివారం ఉదయం 5:30 గృహప్రవేశం చేస్తున్న తరుణంలో నకిలీ పట్టాపత్రాలను సృష్టించి మేఘమాల కూతురు ధనం అధికార బలం ఉపయోగించి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై వారి ఇంటి నిర్మాణాన్ని కూల్చివేశారని ఆరోపించారు.
గత 40 సంవత్సరాల నుంచి అక్కడ నేను ఆర్బీ చేస్తున్నాను, పిచ్చాలు పెట్టుకొని. నేను ఈయన గరీబ్ వాడిని, ఒక ప్లాట్ కొనుక్కొని ఇల్లు కడుతుంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు సెకండ్ లేఅవుట్ ఉంది, దాంట్లో నువ్వు కోర్టు పోయి ఆర్డర్ తీసుకుంటే కోర్టు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాను. ఆర్డర్ తీసుకొని కట్టుకుంటే సెకండ్ డాక్యుమెంట్ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి ఆపారు. ఆపితే ఆర్డీ దగ్గర వచ్చి గ్రామ పంచాయతీ ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చినాక ఎందుకు ఆపుతున్నారు అంటే ఆర్టీఓ కానీ ఎంఆర్ఓ గోపాల్ ఏమో వాళ్ళ పర్మిషన్ ఉంది కదా ఎందుకు అంటున్నారు. సెకండ్ డాక్యుమెంట్ ఉందని వాళ్ళు సెకండ్ డాక్యుమెంట్ మీరైతే కోఆపరేట్ చేస్తున్నారు అని చెప్పి గట్టిగా నిలబెట్టి ఎంఆర్ఓ గారు అడిగారు. మాది ఫస్ట్ వాళ్ళు సెకండ్ మీరైతే కోఆపరేట్ చేసి గవర్నమెంట్ ఇదే నాకు అని చెప్పి ఖచ్చితంగా అడిగితే ఆమె ఒక 2-3 నెలలు ఊరుకొని మొత్తం కట్టిన తర్వాత ఆదివారం డిసెంబర్ 4 తారీఖు ఆదివారం పొద్దున్న 5:30 వచ్చి ఒక 100 మంది 200 పోలీసులు తీసుకొచ్చి జేసీబీలో జేసీబీ తీసుకొచ్చి జనాభా హాఫ్ అవర్ కూడా పెట్టేశారు. వాళ్ళు నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, ఎలాంటి ఇవ్వలేదు, ఇంత దారుణం ఎందుకని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే అడిగాను. నాకు కూలిపోయినా నేనేం చేస్తానని ఆయన అట్లా అన్నాడు. ఎన్నిసార్లు పోయినా ప్రభుత్వ అధికారులు మొత్తం పట్టించుకుని కుమ్మక్కయ్యి ఆఫీసర్లు ప్రభుత్వ అధికారులు అందరూ కుమ్మక్కై నన్ను ఇలా పనిచేశారు. కాబట్టి నేను ఇలా ఉంటే బాగుంటుంది, లీగల్ మళ్ళీ నేను ప్రొసీడ్ అయ్యి కోర్టులో వేశాను. ఈ కోర్టులో వేసుకుంటే బాగుంటుంది చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వ దృష్టి కూడా కొత్తగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇది ఇంత అన్యాయం ఒక ఎంఆర్ఓ అయి ఉండి కూడా ఒక సెకండ్ డాక్యుమెంట్ కోఆపరేట్ చేసి ఇల్లు ధ్వంసం చేస్తే దేశంలో ఎన్ని లేవు కూడా. ఇది మన హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం మీద ఆఫీసర్లు, రాజకీయ నాయకులు, ఈ టీఆర్ఎస్ నాయకులు అందరూ ఒకటై ఇంత పని చేశారు. నేనే కాదు, ఆనాడు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరు చెప్పుకోవడం లేదు, రావట్లేదు బయటికి. కాబట్టి దయచేసి ఉన్న ప్రభుత్వం వాళ్ళు కూడా పట్టించుకొని కలుగజేసుకొని న్యాయం అన్యాయం నిర్ధారణ చేయవలసిందిగా నా యొక్క కోరిక.
మీ పేరు చెప్పండి.
నా పేరు మహేశ్వరం ఆంజనేయులు, ఎం ఆంజనేయులు,
ఏ ఆంజనేయులు.
మహేశ్వరం ఆంజనేయులు, అబ్దుల్లాపూర్
అమ్మాయి పేరు చెప్పు.
దేవి.
గట్టిగా మాట్లాడు.
చెరుకు నాగభూషణం నా పేరు. నేను కూడా ఇందులో బాధితుడిని. 1987 సంవత్సరంలో ఇనాంగూడ గ్రామము, అబ్దుల్లాపూర్మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా పరిధిలో చెరుపల్లి దేవి 200 గజాల ప్లాటు స్థలంలో G+1 ఇల్లు కట్టుకుంటుంటే లాస్ట్ ఇయర్లో ఈ ధరణి యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని స్థానిక రెవెన్యూ అధికారులు కూల్చివేయడం జరిగింది అక్రమంగా. దానికి సంబంధించి వారి తండ్రి మహేశ్వర మంజయ్య గారు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు. దాని తరఫున మేము మాట్లాడడం జరిగింది సమస్య.
మిత్రులకు.
ధరణి పోర్టల్ వల్ల మోసపోయిన దాంట్లో వికలాంగమైనటువంటి బాధితులు మేము కూడా ఉన్నాం. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ ఇనాం గ్రామం పరిధిలో 1987లో సర్వే నెంబర్ 40, 44, 45 సర్వే నెంబర్లో మొదటి డాక్యుమెంట్లో మేము కొంతమంది వికలాంగులను ఫ్లాట్లు కొనుక్కున్నాం. ధరణి పోర్టల్ వల్ల మొదటి డాక్యుమెంట్లో ఫ్లాట్లు కొనుక్కున్నటువంటి మామూలు కాదని రెండో డాక్యుమెంట్ వాళ్ళకు పాస్బుక్లు ఇవ్వటం అత్యంత దారుణం. రెండో డాక్యుమెంట్లో ఉన్నటువంటి Tirupati Devi ground floor first floor ఇల్లు కట్టుకున్నా కూడా కోర్టు అధికారికంగా తిరుపతి దేవికి పత్రాలు ఇచ్చినప్పటికీ దాన్ని ఉల్లంఘించి స్థానిక ఎంఆర్ఓ గారు టీఆర్ఎస్ పార్టీ నాయకుల బలంతో టీఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి మేఘమాల గారి అండదండలతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది కబ్జాదారులతో కుమ్మక్కై గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి ఇల్లుని తెల్లవారుజామున 5:35 ప్రొక్లేన్లతో కూలగొట్టడం జరిగింది. గత 3 నెలలు 4 నెలలుగా బాధితులైనటువంటి శ్రీదేవి వాళ్ళ తండ్రి ఆంజనేయులు, బాధితులు నాగభూషణ కానీ, నేను కానీ, మా యొక్క చైర్మన్ గోపాల్ గారు కానీ, మా చైర్మన్ అన్న గారు నరసింహరావు గారు కానీ తిరుగుతా ఉన్నాం. మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, ఇక్కడైనా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకు కొమ్ము కాస్తున్నటువంటి కొంతమంది అధికారులని తక్షణమే బదిలీ చేసి రెండవ వాళ్ళకి ధరణిలో రెండో వాళ్ళకి పాస్బుక్ ఇచ్చిన దాన్ని వెంటనే రద్దు చేసి మొదటి పట్టాదారులైనటువంటి మాకు ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని విన్నవించుకుంటా ఉన్నాం. తక్షణమే ఆ యొక్క ఇంటికి కూడా గ్రౌండ్ ప్లస్ వన్ ఇంటికి కూడా నష్టపరిహారం చెల్లించి శ్రీదేవి గారికి కూడా న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం.
నిజానికి గత ప్రభుత్వంలో ఏదైతే ధరణి పోర్టల్ అనేది ఉన్నదో, ఆ ధరణి పోర్టల్ అనేది తప్పుల తడక, అది చాలా భూములను మరి ఉన్న వాళ్ళని మార్చి, అనుభవిస్తున్న వాళ్ళని మార్చి, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళను పెట్టుకోవడానికి అవకాశం కల్పించింది అని ఏదైతే ఇవాళ మనం మాట్లాడుకుంటున్నామో దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమన్నా ఉందంటే ఇప్పుడు ఈ 40, 44, 45 సర్వే నెంబర్ అనే విషయాన్ని ఇక్కడ పత్రికా విలేకరులంతా గమనించాలని కోరుతున్నాను. నిజానికి 1987లో అప్పుడు అక్కడ స్థానిక ఇనాంగూడ గ్రామానికి చెందిన రైతుల దగ్గర నుంచి సుమారు 13 మంది రైతుల దగ్గర నుంచి భూమిని సేకరించి లేఅవుట్ చేసి అప్పుడు 200, 300, 150, 200 నుంచి 300 గజాల వరకు ప్లాట్ పెట్టి శివాజీ అనే అతను దాన్ని అమ్మివేయడం జరిగింది. దానిలో అందరు కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న వాళ్ళందరూ కూడా సామాన్యులు, అమాయకులు. వాళ్ళు ఏదో ఆ కాలంలో సిటీకి దూరంగా ఉండడం వల్ల, కొంత అనుభవం వచ్చినందువల్ల ఏదో ఒకటి పడి ఉంటుంది, ఎన్నటికో అన్నటికి ఏదో అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు కాయకష్టం చేసి కొనుక్కున్న ప్లాట్లలో మరి 92లో దాన్ని ఆసరాగా చేసుకుని అప్పటి నుంచి ప్రయత్నం చేసి ఇంతలో ధరణి పోర్టల్ రావడంతో మరింత అవకాశాలు మెండై దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని సెకండ్ డాక్యుమెంట్గా మార్చుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కోర్టు కూడా ఇది వీళ్ళదే న్యాయమైంది, ఈ జాగాలన్నీ, ఈ భూములన్నీ, ఈ ప్లాట్లన్నీ వీళ్ళే అని ఇటు కింది కోర్టు చెప్పింది, డిస్ట్రిక్ట్ కోర్టు చెప్పింది, హైకోర్టులో కూడా నడుస్తున్న సమయంలో ఈ ఆటలన్నింటినీ ఉన్నా కూడా అది వ్యవసాయ భూమిని, అది గృహ నిర్మాణానికి సంబంధించిన భూమి కాదని ఒక నెపం పెట్టి కేవలం అధికారులు, అక్కడ స్థానిక ఎంఆర్ఓ, తర్వాత అక్కడ ఉండే స్థానిక రాజకీయ అధికార పార్టీ, అప్పటి అధికార పార్టీ నాయకులు, అందరూ కుమ్మక్కై ఇల్లు కట్టేదాకా చూసి మరి గృహప్రవేశం చేసుకుందామని బంధువర్గాన్ని పిలుచుకొని ఇక గృహప్రవేశానికి వెళ్తున్న సమయంలో కరెక్ట్గా సినిమా పట్టీలో, సినిమాలో అయితే ఎట్లయితే జరుగుతుందో అట్లనే ఆ సమయంలో వచ్చి జేసీబీలు పెట్టి పోలీసులను పెట్టి మరి వాళ్ళను మాట్లాడకుండా చేసి ఇల్లు కూలగొట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం అనే విషయాన్ని ఇక్కడ విలేకరులందరూ గమనించాలని కోరుతున్నాను. ఇది ఇవాళ ఏవైతే అంటున్నారో చర్చలు నిజంగా జరుగుతున్నాయో బయట, దానికి ప్రత్యక్ష సాక్ష్యంగా మీరు తీసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఒక్కసారి చూడండి, కోర్టు కూడా, కింది కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు కూడా ఇది ఈ బాధితులే అనే తీర్పు చెప్పింది. కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేయించి ఇది వ్యవసాయ భూమి కాదు, ఇది గృహాల భూమే, గృహ నిర్మాణానికి అనుకూలమైన లేఅవుట్ ఉన్నది అని కూడా మరి తేల్చి చెప్పడం, రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ని ఉన్నా కూడా అక్కడ ఎంఆర్ఓ మరి మిగతా అధికార గణం కానీ తర్వాత రాజకీయ నాయకులు కానీ చేసిందంటే అప్పటి ప్రభుత్వ నియంతృత్వానికి మరి ఇది పరాకాష్ట అనే విషయాన్ని కూడా మీరు గమనించవలసిందిగా కోరుతూ, మేము ఇప్పుడు వచ్చిన నూతన ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. అమాయకులైనటువంటి ప్రజలు, అమాయకులైనటువంటి బాధితులు కాయ కష్టం చేసుకొని రూపాయి రూపాయి జమ చేసుకొని ఏదైతే ఈ ప్లాట్ అనేది కొనుక్కొని దాన్ని అప్పుడు ఏం కట్టుకోలేక ఉండని ఏనాటికన్నా ఇది రేటు పెరగకపోతుందా లేదా మేము ఇల్లు కట్టుకునే పోతామా అని వదిలేసుకున్న పాపానికి ఇవాళ వాళ్ళ ప్లాట్లన్నీ గుంజుకొని మరి వీళ్ళు అనుభవిస్తున్న కనుక ఇవన్నింటినీ పరిశీలించి ఏదైతే ముఖ్యంగా చెరిపల్లి జ్యోతి సల్లా మహేశ్వరం ఆంజనేయ ఆయనకు సంబంధించిన ప్లాట్ అయితే ఉన్నదో ఆ ఇల్లు అయితే కూలగొట్టిండ్రో మరి ఆ ఇంటిని కూలగొట్టి వాళ్ళను తీరని వేదనకు గురి చేసిండ్రు. మరి వాళ్ళను సుమారు కోటి రూపాయలు నష్టపరిచిండ్రు. మరి ఇంత నష్టం చేసిన మరి వాళ్ళపైన, అధికారుల పైన, ఆ నాయకుల పైన, అందరిపైన చర్యలు తీసుకోవాలి. మరి కోర్టు ఆర్డర్ని అనుసరించి వీళ్ళ భూమి ఇప్పించాలి. ఏదైతే వాళ్ళు కోటి రూపాయలు నష్టపోయారో ఆ కోటి రూపాయలతో సహా వాళ్ళు అనుభవించిన వేదనకు ఎంతైతే నష్టపరిహారం కట్టిస్తారో అంత కట్టించి ఇప్పియాలని ఈనాటి ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళని సస్పెండ్.
అంతేకాదు, ఆ నాయకత్వాన్ని ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళను సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆర్డర్లన్నీ మరి బాధితుల వైపు ఉన్నాయి. ఆర్డర్లు ఖచ్చితంగా మనం కనుక ప్రజలకు న్యాయం చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేతులు జోడించి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పత్రికా విలేకరులు కూడా దీన్ని ఎక్కడి దాకా తీసుకుపోవాలో అక్కడి దాకా తీసుకుపోయి మీరు కూడా ఈ బాధితులైన అమాయకులైన వికలాంగులు కావచ్చు, మహేశ్వరం ఆంజనేయులు లాంటి వాళ్ళు కావచ్చు, వారి బిడ్డ చెప్పని జ్యోతి గారు లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి న్యాయం చేసే దిశగా అందరం కలిసి మరి ప్రయత్నం చేద్దామని చేతులు జోడించి విన్నవిస్తూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
దేవి అనే ఆడపడుచు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి అంజయ్య గారు వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్కి రావడం జరిగింది. వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని మాకు చెప్పడం జరిగింది. ఒక కుల బాంధవునికి సహాయం కొరకు మేము ఈ యొక్క విన్నపాన్ని స్వీకరించి ఇక్కడ ప్రెస్ వాళ్ళకి విన్నవించుకుంటున్నాము. ప్రెస్ సోదరులందరూ ఇందాక మాట్లాడిన నాగభూషణం గారు, ఆంజయ్య గారు, మన రాంబాబు గారు, గోపాల్ గారు చెప్పిన విధంగా ఇలాంటి అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటివి జరగకుండా మొదట రిజిస్ట్రేషన్ అయిన వారి పేర్లు తొలగించి ఈ ధరణి పోర్టల్ని ఉపయోగించుకొని రెండవ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి అందరూ సహకరించి గవర్నమెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది అందరూ సహకరించి కుమ్మక్కైపోయి ఒక పేద వ్యక్తి ఇల్లు 200 గజాల్లో నిర్మించుకోవడం జరిగిన తర్వాత గృహప్రవేశం రోజు వచ్చి దాన్ని అన్యాయంగా కూల్చడము, వాళ్ళ భద్రతా సిబ్బందిని అందరినీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని డబ్బు అలాగే హోదాను ఉపయోగించి అక్రమంగా కూల్చడము చాలా అన్యాయం. మా పద్మశాలి దాన్ని అన్యాయంగా కూల్చడము, వాళ్ళ భద్రతా సిబ్బందిని అందరినీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని డబ్బు అలాగే హోదాను ఉపయోగించి అక్రమంగా కూల్చడము చాలా అన్యాయం. మా పద్మశాలి ఆడపడుచుకు ఇలా అన్యాయం జరిగిందని తెలిసిన వెంటనే మేము ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది ఖండిస్తున్నామని మీకు తెలియపరుస్తున్నాము. అలాగే ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం కూడా జరిగింది. వాళ్ళకి ప్రజాదర్బార్లో మొన్నే వెళ్ళి మేము శ్వేతపత్రం కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో దాన్ని కూడా స్వీకరించి వాళ్ళు కఠిన చర్యలు అధికారుల మీద తీసుకుంటారని మేము నమ్మకంతో ఉన్నాము. అట్లాగే ఇక ముందు కూడా ఈ పోర్టల్ ఉపయోగించి అన్యాయంగా ఏదైతే అక్రమాలు జరుగుతున్నాయో, రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయో అవన్నీ ఆపాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. గత ప్రభుత్వంలో ఇది జరిగిన సంఘటన ఒక సంవత్సరం క్రితము పేపర్లో కూడా రావడం జరిగింది. అక్కడ అధికారులందరూ కుమ్మక్కై పోలీస్ వాళ్ళతో మరియు సిబ్బందితో, రెవెన్యూ అధికారులతో, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, మిగతా ఎవరైతే ఈ యొక్క ఇష్యూలో ఉన్నారో ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఇలాంటి అక్రమంగా కూల్చివేసిన ఇంటిని నిర్మించి ఇవ్వాలని లేదా దానికి తగిన నష్టపరిహారము ఇవ్వాల్సిందిగా మేము పత్రికాముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా వీళ్ళందరికీ మేము మా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాము. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో కొత్త ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా సహకరిస్తారని, ఇప్పుడున్న రెవెన్యూ మినిస్టర్స్ కావచ్చు, ఇతర దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, అందరూ సహకరించి ఒక ఆడపడుచుకు దేవి అనే అమ్మాయికి అలాగే వాళ్ళ నాన్నగారికి సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము నమ్మకంతో ఉన్నాము. ఇలాంటి కేసులు ఏవి జరగకుండా ఇక ముందు కూడా అన్నిటినీ స్వీకరించి ఇలాంటి అన్యాయం జరగకుండా పేదవాళ్లకు ఈ ప్రభుత్వము తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ తరఫున ప్రభుత్వానికి అలాగే అధికారులకు నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు. సస్పెండ్ చేస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేయాల్సిందిగా కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. తగిన నష్టపరిహారం ఇప్పించాల్సిందిగా, వెంటనే అధికారుల మీద చర్య తీసుకోవాల్సిందిగా వరల్డ్ పద్మశాలి ఫౌండేషన్ చైర్మన్గా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను.